అందరూ నమస్కారం, నేను మీ రమేష్. ఐపీఎల్ క్రికెట్ అందరూ బాగానే ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటా. మ్యాచ్లు బాగానే జరుగుతున్నాయి. కొన్ని ఇంట్రెస్టింగ్గా తొమ్మిది వికెట్లు పడినా చివరి ఓవర్లో కూడా సిక్స్లు కొట్టి మ్యాచ్లు గెలవడం, ఇవన్నీ చాలా ఇంట్రెస్టింగ్గా జరుగుతున్నాయి. అలాగే కొంతమంది బాగానే ఆడుతున్నారు, సెంచరీల వరకు వెళ్తున్నారు, కొంతమంది సెంచరీ దగ్గర వరకు వెళ్తున్నారు, కొంతమంది సెంచరీలు చేస్తున్నారు. మొత్తం మీద బాగానే డబ్బులు తగ్గట్టు అలరిస్తున్నారు అనుకుందాం. కానీ కోట్లు కుమ్మరించి కొంతమందిని కొన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది సరదాగా మనం ఒకసారి మాట్లాడుకుందాం. ముందుగా rishabh pant ఇరవై ఏడు కోట్లు ఇచ్చుకున్నారు లక్నో సూపర్ జైంట్స్ వాళ్ళు. మొన్ననే ఒక వీడియో బాగా వైరల్ అయింది, ఒక ఫోటో. ఏంటంటే ఓనర్ సంజీవ్ గోయంకా లాగ్ కొడదామని rishabh pant వైపు వస్తున్నాడు, కానీ మధ్యలో ఆగాడు అని చెప్పి ఒక ఫోటోని బాగా వైరల్ చేశారు. అయితే పాపం నిజంగా అలా కొట్టే పరిస్థితులు ఏమి ఉండవు. కాకపోతే ఒరిజినల్గా వాళ్ళిద్దరి మధ్య ఏంటి సంవాదం అంటే మాటలు ఎలా జరిగాయి అన్నది మనం మనకి లిప్ రీడింగ్ వచ్చు కదా, మనం చెప్పుకోవచ్చు దాని గురించి. బేసిక్గా సంజీవ్ గోయంకా ఏమంటున్నా అంటే, ఒరే pant, నీకు ఇరవై ఏడు కోట్లు ఇచ్చాం, మ్యాచ్కి ఇరవై ఏడు పరుగులు కొట్టరా అని గోయంకా అడుగుతున్నాడు. pant ఏమంటాడంటే, మొత్తం కలిపి ఇరవై ఏడు కొడతా అంటున్నాడు. అన్న అలా కుదరదన్నా, ఇరవై ఏడు కోట్లు అంటే అర్థం మొత్తం మ్యాచ్ రెండు కలిపి ఇరవై ఏడు కాదన్నా, మ్యాచ్ కనీసం ఇరవై ఏడు కొట్టన్నా, అంతేగాని నువ్వు ఇది పద్ధతిగా లేదు. అది వాళ్ళిద్దరి మధ్య జరిగిన డిస్కషన్, మనకి లిప్ రీడింగ్ వచ్చు కాబట్టి. ఓవరాల్గా మన pant మాయ జాగ్రత్తగా బ్యాట్ని అటు ఇటు ఊపుతూ ఇప్పటికీ ఒక మూడు మ్యాచ్లు కలిపి పంతొమ్మిది రన్లు ఏమో కొట్టాడు. సో ఇంకా ఇరవై ఏడు వరకు కూడా రీచ్ అవ్వలేదు. అవుతాడు ఏదో ఒక రోజు, మీరు అవుతారు బాబు గారు, మీరు అవుతారు. ఆ తర్వాత ఇంకా వెంకటేష్ అయ్యర్ అని ఇంకొక ప్లేయర్ని ఒక ఇరవై మూడున్నర కోట్లు పెట్టి కోల్కతా నైట్ రైడర్స్ తీసుకుని వైస్ కెప్టెన్ కూడా చేశారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ బాగా తను కేకేఆర్ గెలవడానికి కీలక పాత్ర వహించాడని. ఇప్పటి వరకు పెద్దగా ఏం కొట్టలే, బ్యాట్ కూడా పెద్దగా ఊపుతున్నట్లేదు. ఊపుతాడు ఎందుకంటే డబ్బులు పరిస్థితులు లెక్కపెట్టడంలో బిజీగా ఉన్నాడు. తర్వాత ఆటోమేటిక్గా ఊపేస్తాడు. ఆ తర్వాత యుజ్వేంద్ర చాహల్ బౌలర్, మనవాడు కూడా ఒక పద్దెనిమిది పాయింట్ ఐదు పంతొమ్మిది కోట్లు ఏమో ఇచ్చారు. ఓవర్కి పది రన్లు ఇస్తున్నాడు మనవాడు ఇప్పటి వరకు, అంతే. ఒక వికెట్ తీశాడు, పది రన్లు ఓవర్కి ఇస్తున్నాడు కాబట్టి ఇంకా అంతకన్నా ఎక్కువ పద్దెనిమిది కోట్లు కదా, ఓవర్కి పద్దెనిమిది వేలు ఇస్తే మ్యాచ్ అవుతుంది. ఎందుకంటే మొన్ననే ఉన్న భార్యను వదిలేసి విడాకులు అవన్నీ సెటిల్మెంట్ చేసుకుని వేరే ఫిగర్తో ఎంజాయ్ చేస్తున్నాడు కాబట్టి వీటన్నిటి డబ్బులు కావాలి కదా, ఎవడు ఇస్తాడు వీటికి డబ్బులు? ఐపీఎల్ వాళ్ళు ఇస్తారు కదా. ప్రతి విషయం సీరియస్ తీసుకుంటారు మీరు. సో అది యుజ్వేంద్ర చాహల్ పరిస్థితి. ఇకపోతే ఆ తర్వాత యశస్వి జైస్వాల్. నిజం చెప్పాలంటే ఈ కుర్రవాడు ఒకప్పుడు బయోడేటా చూసి నేను ఈ కుర్రవాడు ఏదో చేస్తాడు అనుకున్నాను. అంటే పాపం ముంబైలో అకాడమీలో ఉండడానికి ఇది లేకపోతే స్టేడియంలోనే టెంట్లో బ్రతుకుతూ తను యాక్చువల్గా అక్కడే పనులు చేసుకుంటూ మొత్తం మీద భారతదేశం సెలెక్ట్ అయ్యాడు. ఆస్ట్రేలియాలో మొదటి టెస్ట్లో నూట ముప్పై నూట డెబ్బై ఎనిమిది రన్లు కొట్టాడు. కొట్టి బౌలర్ని కూడా మిచెల్ స్టార్క్ని ఏడిపించేవాడు. ఏంటి బంతులు ఫాస్ట్ కూడా వేయట్లేదని పెద్ద తోపు అనుకున్నాను. ఆ తర్వాత నుంచి ఇప్పటివరకు కూడా ఆడడం చూడలేదు. చూడాలని ప్రతిసారి అలా మ్యాచ్ చూస్తూనే ఉంటాను. ఏదో ఒక రోజు చూస్తాను అని అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే పెద్దగా పీకింది ఏం లేదు. పాపం లెఫ్ట్ హ్యాండర్ బ్యాట్ అటు ఇటు ఊపుతూ ఉంటాడు అంతే. సో అలాగేంటంటే ఇది కోటీశ్వరుల కథ. వీళ్ళందరూ ఖచ్చితంగా మనకి పూరి జగన్నాథ్ మహేష్ బాబుతో ఒక సినిమా ఒక డైలాగ్ చెప్పించారు. మహేష్ బాబు గారు ఆయన స్టైల్లో బ్రహ్మాండం చెప్తారు. అదేంటంటే భారతదేశంలో డబ్బులు ఉన్నాయి, ఎంత కొల్లగొట్టుకు కొల్లగొట్టుకోగలిగితే అంత కొల్లగొట్టుకోవడమే అంతే. అదే తప్పించి ఇలాగ మనం ఏదో డబ్బులు ఇచ్చాం కదా రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేస్తాం ఇలాంటివి మనం ఆలోచించకూడదు. అది మీరందరూ ఐపీఎల్ ఎంజాయ్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.